శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ శివగంగా రాజరాజేశ్వరీ దేవి రాజరాజేశ్వర స్వామి దేవస్థానము, మహేశ్వరం.
చూసా చాలా బాగున్నది.
నా పేరు వచ్చేసి జగదీశ్వర్ స్వామి. ఈ ఆలయ అర్చకుణ్ణి. ఈ యొక్క దేవస్థానం ప్రత్యేకత ఏంటి అంటే ఇది గణపతి చాళుక్యుల నాటి ఆలయం. అంటే గణపతి చాళుక్యుల నాటి ఆలయం అని ఎలా ప్రసిద్ధిగాంచింది అని అందరూ కూడా అనుకోవచ్చు. అయితే ఈ యొక్క ఆలయం చాలా శిథిలావస్థలో ఉన్న ఉన్నప్పుడు తర్వాత ఈ యొక్క ఆలయాలకు ఉన్నటువంటి శిల్పిలో ఆ అప్పటి కాలం నాటి శిల్పి ఉంది. ఈ శిల్పి ఆధారంగానే, అంటే ఈ యొక్క లిపి ఆధారంగానే గణపతి చాళుక్యులు నాటి ఆలయం అని చెప్పి నిర్ధారణ అయ్యింది. ఈ యొక్క ఆలయ ప్రత్యేకత ఏ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఈ యొక్క పదహారు శివాలయాలతో కూడుకున్నటువంటి శివాలయం. అంటే ప ఈ యొక్క ఆలయము పద్మాకారంలో కూడినటువంటి ఆలయంగా కనిపిస్తుంటుంది. ఈ పదహారు శివాలయాలు ఎందుకయ్యా అనే సందేహం వస్తుంది ప్రతి ఒక్కరికి. పదహారు యొక్క శివాలయాలు ఎందుకంటే మనం మహాన్యాసపూర్వకమును చెప్పుకుంటున్నాం. అంటే మహాన్యాసపూర్వకంలో షోడశాంగ రౌద్రీకరణంగా నిర్మించినటువంటి ఆలయం. షోడశాంగ రౌద్రీకరణం అంటే నరుద్రో రుద్రమర్చేయత్. మహాన్యాసపూర్వకం అంతా కూడా మహాన్యాసం అంటే ఏంటి అంటే నరుద్రో రుద్రమర్చేయత్. రుద్రుడు అయిన తర్వాతనే రుద్రుణ్ణి పూజించే అర్హత లభిస్తూ ఉంటుంది అని మనం మహాన్యాసంలో చెప్పుకుంటాం. అలాగే ఈ యొక్క ఆలయ ప్రత్యేకత ఏంటంటే ఈ పదహారు శివాలయాలని దర్శించుకున్న తర్వాతనే బ్రహ్మస్థానంలో ఉన్నటువంటి రాజరాజేశ్వర స్వామిని అర్చించాలి అన్న, అభిషేకం చేయాలి అన్న ఆ అర్హత
వేశారని చెప్పారమ్మా, చెప్తే
వస్తుంది అని చెప్పేసి ఉంది అన్నమాట. ఈ యొక్క రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని అభిషేకం చేయాలి అంటే పదహారు శివాలయాన్ని దర్శనం చేసుకోవాలి. ఆ యొక్క పదహారు శివాలయాన్ని దర్శించిన తర్వాత ఆయన రుద్రుడిగా మారిపోతాడు. రుద్రుడు అంటే ఈ ఆలయానిలో మహాన్యాసం కూడా చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు.
ఇది కాకతీయుల నాటి కాలంలో చాలా ప్రసిద్ధిగాంచింది. రాజులు, చక్రవర్తులు అందరూ కూడా ఇక్కడ వచ్చేసి పూజలు నిర్వహించడం జరిగింది. తర్వాత ఔరంగజేబు కాలంలో ఈ యొక్క ఆలయాలు అన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. మళ్ళా ధ్వంసం చేసిన తర్వాత గ్రామ పెద్దల సహకారంతో పునర్నిర్మాణం జరిగి భక్తుల సహకారంతో అన్ని ఆలయాలను అభివృద్ధి చేసి పునఃప్రతిష్ఠ చేసి పూజలు నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. కిందనేమో కోనేరులో ఇంకో కింద భాగంలో రాజరాజేశ్వరి అమ్మవారు, పైన భాగంలో స్వామివారు వెలిసి ఉన్నారన్నమాట.